దేవుడు వెలుగును సృష్టించినప్పుడు మొట్టమొదటిగా చేసింది ఏంటో తెలుసా? చీకటిని వేరు చేశాడు. అనగా సృష్టిని ఆరంభించినప్పుడు దేవుడు తన మనసులో ఉన్న ఉన్నతమైన ప్రపంచాన్ని సృష్టించాలి అనుకున్నప్పుడు మొట్టమొదటిగా చేసింది ఏమిటంటే చీకటిని వేరు చేశాడు. మీరు ఎంతమందికి నమ్మకం ఉంది దేవునికి నా పట్ల ఉన్నతమైన ఉద్దేశాలు ఉన్నాయి, ఉన్నతమైన తలంపులు ఉన్నాయి? నా పట్ల అంటే నా పట్ల కాదు, మీ పట్ల. రైట్. ఇప్పుడు మీ పట్ల దేవుడు కలిగి ఉన్న ఉన్నతమైన తలంపులు, ఉన్నతమైన ఉద్యోగం నీకు ఇవ్వాలి, ఒక ఉన్నతమైన వ్యాపారం నీకు ఇవ్వాలి, ఒక ఉన్నతమైన దేవుని సాక్షిగా నువ్వు దీవించబడాలి, ఆర్థికంగా నువ్వు స్థిరపడుతూ అనేక మందికి ఆశీర్వాదంగా మారుతూ ఆదర్శమైన జీవితం జీవిస్తూ పరిశుద్ధంగా బ్రతుకుతూ పది మందికి మేలు చేసేవాడిగా నువ్వు ఉండాలని చెప్పి దేవుడు ఆశిస్తున్నాడు కదా. మీకు ఆ నమ్మకం ఉంది కదా. అయితే దేవుడు తను అనుకున్న అద్భుతమైన సృష్టిని సృష్టించటానికి ముందుగా దేన్ని వేరు చేశాడో చెప్పండి? చీకటిని వేరు చేశాడు. అనగా నీ జీవితంలో దేవుడు కలిగి ఉన్న ఉన్నతమైన ఉద్దేశాలు నెరవేరాలి అని అంటే మొదటిగా నీ జీవితంలో జరగాల్సింది ఏమిటి? చీకటి వేరు కావాలి. చీకటి వేరు కాకుండా, నీ పాపిష్టి క్రియలు నువ్వు విడిచిపెట్టకుండా, పాపిష్టి జీవితాన్ని నువ్వు వదిలిపెట్టకుండా నీ జీవితంలో దేవుడు చేయాలనుకున్నది చేయడం సాధ్యము కాదు. ఈరోజు ఎందుకని నీ జీవితం అలాగే చతికిల పడిపోయిందంటే, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే తగలడిందంటే, ఎదుగు బొదుగు ఎందుకు నీ జీవితంలో లేదంటే, సరైన ఉద్యోగం లేక, సరైన సంపాదన లేక, సరైన నివాసము లేక, సరైనటువంటి వస్త్రధారణ లేక, సరైనటువంటి సాక్ష్యము లేక, సంఘంలో గుర్తింపు లేక, బంధువుల మధ్య సరైనటువంటి అనుబంధాలు లేక నువ్వు ఏకాకిగా ఎందుకు పడి చెడు ఉన్నావో తెలుసా? నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు కాబట్టి. నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని చేతిలో పడలేదు కాబట్టి.